ఇక అవని జైల్లో స్టేషన్లో ఉన్న కృష్ణని విడిపించడానికి నేను ఏమీ మనసులో పెట్టుకోలేదు మావయ్య, రా బావా కృష్ణబావని విడిపించుకుని వద్దాం అని పిలుస్తూ ఉండగా, నీ పెద్ద మనసుకి జోహార్లమ్మ, నిన్ను ఎంతగా నిందించినా కూడా అత్తగారి కుటుంబం మీద నీకు విరక్తి కలగలేదు, అదే నీ గొప్పతనం, వెళ్ళి రండమ్మా అని ప్రసాదరావు చెప్తూ ఉండగా సరే మావయ్య అని చెప్పేసి ఈ అవని శేఖర్ అలా వెళ్ళబోతూ ఉండగా మాయ అక్కడికి వస్తుంది. మాయను చూసి ఈ సమయంలో ఈ అమ్మాయి ఎందుకు వచ్చింది అని వేదవతి అంటుంటే మన కృష్ణ గురించి ఈ అమ్మాయికి తెలియకూడదు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక మాయ, హాయ్ అందరికి, ఏమైంది అందరూ ఇలా మీటింగ్ పెట్టారు? ఏం లేదు మాయ గారు అని శేఖర్ అంటాడు. ఎందుకు నా దగ్గర దాస్తారు? కృష్ణ అరెస్ట్ అయ్యాడని నాకు తెలుసు, నిహారిక నాకు ఫోన్ చేసి చెప్పింది అని మాయ అనగానే, నీకు తెలిసిపోయిన తర్వాత ఇక దాపరికం ఎందుకు, కృష్ణని బయటికి తీసుకురావడం గురించి అందరం మాట్లాడుకుంటున్నాం అని వసంత అంటూ ఉండగా, మా పరిస్థితి ఇంతకు ముందులా ఉండుంటే బాగుండేది, మా తాతయ్య నానమ్మ వాళ్ళే వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళు అని శౌర్య అంటుంది. మా పరిస్థితి బాగుండుంటే అసలు మా కృష్ణ అలాంటి పని చేయాల్సి వచ్చిండేది కాదు అని నిహారిక అంటుంది. మేడం, మా వాడు నాలుగు రోజులు స్టేషన్ లో ఉంటే వీపు నున్నగా అవుతుందిలే, మీరు ఈ విషయం గురించి పెద్దగా పట్టించుకోకండి అని పెద్దరాజు అంటూ ఉండగా, కృష్ణ గారిని విడిపించడానికి నేను శ్రీకర్ గారు వెళ్తున్నాం మేడం, మాకు తెలిసిన లాయర్ ఒకరున్నారు, నేను వెళ్ళి మాట్లాడతాను, రండి శ్రీకర్ గారు అని చెప్పేసి అవని శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళబోతుండగా, వన్ మినిట్ అవని, మీరు వెళ్లాల్సిన అవసరం లేదు, కృష్ణ వచ్చాడు అని చెప్పేసి కృష్ణ బయటకు రండి అని మాయా పిలవగానే కృష్ణ కారులోంచి దిగి బయటికి వస్తాడు. నేనే రిలీజ్ చేయించాను అని మాయా చెప్తూ ఉండగా, thank you madam అని శౌర్య నిహారిక చాలా హ్యాపీగా చెప్తూ ఉంటారు. మీరంతా నా సొంత మనుషుల్లా ఫీల్ అవుతూ ఉంటాను, అలాంటప్పుడు మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు నేనే ఇన్వాల్వ్ కావాలి కదా, అందుకే నా బాధ్యతగా నేను తీసుకుని వచ్చాను అని మాయా చెప్తూ ఉండగా, చాలా పెద్ద మేలు చేసావమ్మా అని వేదవతి మెచ్చుకుంటూ ఉంటుంది. చాలా పెద్ద తప్పు చేసింది అని పెద్దరాజు అంటూ ఉండగా, నీ కర్మగాలి, నువ్వు ఎప్పుడైనా స్టేషన్కి వెళ్తే మాత్రం నిన్ను అస్సలు బయటికి తీసుకురాను అని వసంత దెప్పి పొడుస్తూ ఉంటుంది. ఈ ఇంటికంటే అదే బెటర్ అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇల్లరకం నువ్వు కాపు అని శౌర్య అరుస్తూ ఉంటుంది. రే, ఇక నుంచైనా బుద్ధిగా ఉండు, పరువు తక్కువ పనులు చేయకు అని ప్రసాదరావు అరుస్తూ ఉంటాడు. ఇంకెప్పుడు అలాంటి పనులు చేయను, అందరూ దయచేసి నన్ను క్షమించండి అని కృష్ణ అడుగుతూ ఉంటాడు. మీరు పరిచయం కావటం మా అదృష్టం అమ్మా. ఈ విషయం బయటికి తెలియకుండా, వీధిలో నలుగురికి తెలియకుండా మా పరువు కాపాడిన దేవత నువ్వు. మా ఇంటి గురించి తెగ కష్టపడిపోతున్నట్టు కొందరు తమకు తాము పొగుడుకుంటున్నారు, గర్వం అహంకారం చూపెడుతున్నారు. నువ్వు మాత్రం చాలా ఒద్దికగా ఉన్నావమ్మా అని వేదవతి మెచ్చుకుంటూ ఉండగా, కొందరైతే మాకు మంచి చేస్తున్నట్టు బయటికి తెగ బిల్డప్ ఇస్తూ ఉంటారు, లోపల మాత్రం రగిలిపోతూ మాకు చేయాల్సిన హాని చేస్తూనే ఉంటారు అని వసంత దెప్పి పొడుస్తూ ఉండగా, అంతలో నిహారిక ఆ రోజు హాస్పిటల్లో శ్రీకర్ ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నప్పుడు వచ్చి రక్షించావు, ఈ రోజు కృష్ణని సేవ్ చేశావు, మా కుటుంబం మీకు రుణపడిపోయింది అని నిహారిక అంటూ ఉండగా, ఏ సమయంలో ఎవరు చేయాల్సినవి వాళ్ళు చేశారమ్మా, సందర్భాన్ని బట్టి పరిస్థితులు మారిపోతూ ఉంటాయి అని ప్రసాదరావు అంటాడు. ఏరు దాటాక తెప్ప తగలేటంలో మా వాళ్ళందరూ నిపుణులే అని పెద్దరాజు దెప్పి పొడుస్తూ ఉండగా, జరిగిందేదో జరిగిపోయింది, ఇక వదిలే అని మాయ అంటుంది. నిన్ను ఇలాగే ఎండలో నిలబెట్టేసి మాట్లాడేస్తున్నాం, లోపలికి రమ్మా అని వేదవతి పిలుస్తూ ఉండగా, రామాయ మా ఆతిథ్యం స్వీకరించి వెళ్దురా అని వసంత నిహారిక కూడా పిలుస్తూ ఉంటారు.